రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాలు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం ఎర్రమంచిలో ఉన్న కియా ఇండియా కార్ల తయారీ పరిశ్రమ ఆవరణలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సబిత, కలెక్టర్ చేతన్ పాల్గొని యోగాసనాలు వేశారు. నంద్యాల వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి ఫరూక్, కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖలో వివిధ వేదికలపై యోగా ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. విశాఖ రైల్వే స్టేషన్లో యోగాసనాలు ప్రదర్శించారు. నౌకాదళం, వాల్టేర్ డివిజన్ రైల్వే అధికారులు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గుంటూరులోని గాంధీ పార్క్లో నిర్వహించిన యోగా కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు, ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ పాల్గొని ఆసనాలు వేశారు. ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య మధు మూర్తి ఆధ్వర్యంలో నాగార్జున వర్సిటీలో యోగాంధ్ర పేరుతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం విద్యార్థులు, అధ్యాపకులు యోగాసనాలు వేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు.